కూటమి ప్రభుత్వంలో పేదోడికి వైద్యం లేదు. కూటమి ప్రభుత్వంలో పేదోడికి వైద్యం లేదు. షర్మిల. ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వంపై ఏపీ కాంగ్రెస్ చీఫ్ షర్మిల విమర్శలు దిగారు. పేరుకే రైజింగ్ స్టేట్ అని, పేదోడి ఆరోగ్యానికి రాష్ట్రంలో భరోసా లేదని దుయ్యబట్టారు. ఆరో ప్రజారోగ్యంపై ప్రభుత్వానికి అంతులేని నిర్లక్ష్యమని అన్నారు. వైద్య సేవల కింద రూ మూడు వేల ఐదు వందల కోట్లు బకాయిలు ఉంచడం సిగ్గుచేటని, కూటమి ప్రభుత్వంలో పేదోడికి వైద్యం అందని ద్రాక్షగా మారింది అని విమర్శించారు. తిరిగి సేవలు ప్రారంభించేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ వైద్య సేవల కింద మూడు వేల ఐదు వందల కోట్లు బకాయిలు ఉన్నాయంట. ఇంకా ఈ బకాయిలు ఉండడం వల్ల సిగ్గుచేటు మనకని చెప్పేసి మన షర్మిలక్క మాట్లాడుతుంది. మరి అంత మరి ద్రాక్ష నిజమేనా అది ఏంది అనేది, మరి ఈ కూటమి ప్రభుత్వంలో ఏం చేస్తుంది? మాటలు కోటలేనా, మరి కోటలు మాటలేనా, మరి మాటలు అనేది గాల్లో తేలుతున్నాయా ఏంది అనేది మరి లాస్ట్ వరకు చూడాలి. ఇక కామన్గా ఒక పార్టీ మీద ఇంకొక పార్టీ విమర్శ చేసుకోవడం అనేది కామనే. మరి తిరిగి సేవలు ప్రారంభించేలా, మరి సేవలు ప్రారంభం అయితలేవా, ఉన్న సేవలు ఏమైనా ఆపివేసిరా నిలిపివేసిరా అనే దాని గురించి గవర్నమెంట్ మళ్ళీ ఒక్కసారి చిత్తశుద్ధి చేసుకొని షర్మిల వేసిన ఒక ప్రశ్న ఏదైతే ఉందో ఆ ప్రశ్నకు ఘాటైన సమాధానం ఇవ్వాలి. దాని తర్వాత ఆ మూడు వేల ఐదు వందల కోట్లు ఏవైతే బకాయిలు ఉన్నాయో ఆ బకాయిలను కూడా దాన్ని క్లియరెన్స్ ఇవ్వాలని ఇక్కడ జనాలు కోరుకుంటున్నారు. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జనాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కోరుకుంటున్నారు.